వెంటనే నాకు ఐడియా కూడా వచ్చినప్పుడే, తర్వాత వచ్చిన తర్వాత మరి ఆ పుస్తకంలో రాసినటువంటి వారు రామారావు గారికి ఇమీడియట్గా ఫోన్ చేశాను. యాక్చువల్ రామారావు గారు నాకు ఇదివరకే పరిచయం ఉన్నారు కొంత. మరి ఫోన్ చేసి ఈ ప్రోగ్రామ్ చేద్దామని చెప్పగానే వారు ఒప్పుకున్నారు. మళ్ళా మిగతా ఆర్టిస్టులు ఏంటి అవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకుని రెండుసార్లు మాట్లాడాను. ఇప్పటికీ ఒక వారం 15 రోజులు అవుతుంది, రెండుసార్లే మాట్లాడాను. ఆ రెండు సార్లలోనే ఇంత క్లారిటీ తోటి ఈ ప్రోగ్రాము చేయడం జరిగింది. ముఖ్యంగా వీరితో పాటు గాయని గాయకులు సురేఖామూర్తి గారు, మిత్ర గారు, శ్రీదేవి గారు, ఆర్కెస్ట్రా మిత్రులందరూ కూడా, ముఖ్యంగా వీరు గ్రూపు మన కీబోర్డు వాయించడం చాలా అద్భుతంగా, సూర్యతేజ చాలా అద్భుతంగా వాయించారండి. అన్ని ఇన్స్ట్రుమెంట్స్ కనబడ్డాయి, ఒకటే మీరు ఒకరే కనబడుతున్నారు కానీ అన్ని ఇన్స్ట్రుమెంట్స్ మాకు వినబడుతున్నాయి. చాలా బాగా చేశారు. సో ప్యాడ్స్ శివరాం గారు చాలా ఎఫెక్ట్ ఇచ్చారు, సాగర్ సాయి చరణ్. సో త్వరలోనే మళ్ళీ ఈ తనివి తీరలేదు అనుకో టైటిల్ తోటి మళ్ళీ ఒకసారి ఒక ప్రోగ్రామ్ చేయాలని నాకు కూడా ఉంది. చేస్తే ప్రభుత్వం నుంచి అయినా చేస్తాం, లేకపోతే ప్రైవేట్ నుండి అయినా చేద్దామని ఇందాక మా మిత్రుడు విక్రమ్ ఉన్నాడు, తప్పకుండా చేద్దామన్నా అని చెప్పాను. ఏదో రకంగా మనం తనివి తీరలేదు అంటూ, లేకపోతే మనలో మదిలో వీణలు మోగే అని ఏదో ఒక టైటిల్ తోటి మళ్ళీ ఒక కార్యక్రమాన్ని త్వరలోనే చేపట్టడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఇంత అద్భుతమైనటువంటి, యాక్చువల్లీ ఏదో వర్షం వచ్చింది, మనం చాలామంది మామూలు ఆడియన్స్ కాకుండా అందరినీ సాహితీవేత్తల్ని పిలిచాను. నేను యాక్చువల్గా అందరూ సాహితీవేత్తల్ని పిలిచాను. కాకుంటే ఈ వర్షభావం వల్ల వాళ్ళు రాలేకపోయారు. మేము కూడా ఏం చేస్తున్నామంటే ఇప్పుడు కోటి ఉమెన్స్ కాలేజ్లో, ఉస్మానియా యూనివర్సిటీలో, రేపు హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో, సిటీ కాలేజీలలో దాశరథి సాహిత్యం మీద ప్రత్యేకమైనటువంటి ప్రసంగాలు ఏర్పాటు చేశాను. సో వారందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళందరూ కూడా వస్తారని చెప్పారు. కానీ ఈ వర్షము ఇటువంటి కారణాల వల్ల కొంతమంది రాలేకపోయారు. అయినప్పటికీ కూడా ఇందాక రామారావు గారు చెప్పినట్టు అందరూ ఎవరు మొబైల్స్ ఎవరు చూడట్లేదు, ఎవరో తీసుకుంటే వీడియో తీస్తున్నారేమో కానీ నోబడి. నేను చాలా ప్రోగ్రామ్స్ ఇక్కడ వింటూ ఉంటాను, అది ఎక్కడో నడుస్తూ ఉంటుంది, అక్కడ ఏదో నడుస్తూ ఉంటుంది, ఒక పాయింట్ దగ్గర వాళ్ళు డిస్కనెక్ట్ అయిపోతారు. కానీ ఇక్కడ ఇప్పటి వరకు లాస్ట్ సాంగ్ వరకు, ఇంకా లాస్ట్ పాట కూడా సజెస్ట్ చేసి పాడించుకున్నారు. అంత అద్భుతంగా కొనసాగింది. ఇందాక గంగిగోపాలు గరిటెడైనా చాలా అన్నట్టు. సో అద్భుతమైనటువంటి ఈ పాటలు పాడినందుకు, ప్రజెంట్ చేసినందుకు రామారావు వారి యొక్క టీంకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు అవకాశం ఇచ్చారన్నారు, కాదు బాధ్యత ఇది. అక్కడ ఉన్నటువంటి మహాకవికి మనం ఇచ్చేటువంటి చిన్న స్వర నీరాజనం అనే పేరుతోటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ధన్యవాదాలు.
ఎస్.
తెలంగాణ సాహిత్య అకాడమీ వారు దాశరథి గారి శతజయంతి వేడుకలు చాలా బ్రహ్మాండంగా చేశారు. పాటల ప్రోగ్రాం కూడా చాలా బాగా జరిగింది. తెలంగాణ సాహిత్య అకాడమీకి, తెలంగాణ ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు.
ఈ ప్రోగ్రాంలో మీరు భాగస్వామి అవ్వడం, how do you feel about this beautiful moment?
చాలా ఆనందంగా ఉందండి. అందులో మా నాన్నగారి ప్రోగ్రాం కదా, చాలా సంతోషంగా భావిస్తున్నాను.
ఇది ఎన్నో జయంతి?
ఇది 99 అంటారు, మళ్ళీ శత జయంతి అని కూడా అంటున్నారు.
అచ్చా
కొంచెం అటు ఇటు తేడాగా ఉంది.
ఏంటంటే ఈ సంవత్సరం 100లో పడ్డారు.
శత జయంతి అని చేస్తున్నారు.
అచ్చా అచ్చా
25 అన్నారు, 24 నుంచి 25 వరకు శత జయంతి జరిపిస్తున్నారు.
అచ్చా. ఆయనతో ఏదైనా బెస్ట్ మెమరీ ఒక?
నాన్నతోన
ఎస్. ఆయనతో ఆయన అనుకున్నది ఏదైనా ఒక మంచి మెసేజ్ కానివ్వండి. ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన పెద్దోరు వాళ్ళ గురించి ఒక మాట, చీఫ్ గెస్ట్లు, సింగర్స్
రామారావు గారు, సురేఖామూర్తి గారు వాళ్ళు చాలా గొప్పగా పాడారు.
వాళ్ళ గురించి ఒక మాట.
ఈ కార్యక్రమాన్ని నడిపించిన వారు వివి రామారావు గారు చాలా బాగా చేశారు.
ఎస్. ఓకే.
సురేఖామూర్తి గారు, శ్రీదేవి గారు, మిత్ర గారు, మన బాలాచారి గారి అమ్మాయి పేరే అంటాం, వీళ్ళందరూ చాలా బాగా పాడారు.
ఓకే.
మ్యూజిక్ ఆర్కెస్ట్రా వాళ్ళు కూడా చాలా బాగా ఇప్పుడు మ్యూజిక్ ఇచ్చారు. చాలా మంచిగా బ్రహ్మాండంగా జరిగిందండి. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు పెద్దల చేతి మీద బహుమతి అందుకోవడం, ఇది అంటే ఇది మీకు కొత్త ఏం కాదు. ఎలా అనిపించింది ఈరోజు ఆయన పేరుతో ఉన్న బహుమతి మీరు అందుకోవడం జరిగింది?
ఇది తీసుకోవడం
ఎస్. ఏ రకంగా ఫీల్ అయ్యారు మీరు ఈ బహుమతి అందుకోవడం?
ఎందుకంటే ఆనందం.
ఎంతకంటే ఆనందమే ఉంటుందండి.
ఎస్. ఎస్.
నాన్నగారి శత జయంతి ఉత్సవాల్లో నాకు బహుమతిగా ఇచ్చినందుకు చాలా సంతోషం.
సార్, నాన్నగారి ఏదైనా కళ సొసైటీకి, జనాలకి చెప్పాలా అనుకున్న విషయం ఏదైనా ఉంటే చెప్పొచ్చు మీరు.
సొసైటీకే ఉంది కానీ తెలంగాణకి, నా తెలంగాణ కోటి రత్నాలు వీణా అని చెప్పారు.
ఎస్, చెప్తే బాగుంటుంది. ఎస్.
తెలంగాణ దాని గురించి చెప్పారు కాబట్టి ఇంకా అంతకంటే పెద్ద ఏముంది మాటలు అంతే.
ఎస్. నాన్నగారు మీ సర్వీస్ ఉన్నప్పుడు ఎలాంటి కార్యక్రమాలు చేసేవారు ఆయన?
అన్ని సాహిత్య కార్యక్రమాలు అన్నీ చేసేవారు.
ఓకే.
కొన్ని వేల సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొన్నారు, అధ్యక్ష వహించారు.
ఆహా. ఆయన అందుకున్న బహుమతులు ఏదైనా పెద్ద పెద్ద?
ఇందిరాగాంధీ తామ్రపత్రం తీసుకున్నారు.
ఆహా. ఓకే.
కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు.
కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డ్స్ వచ్చాయి.
ఇంకేంటండి, ఇక్కడ స్టేట్ సాహిత్య అకాడమి కళారత్న.
కళారత్న
ఓకే.
అందులో పద్మశ్రీ రాలేదు.
పద్మశ్రీ రాలేదు, అసలు ఎప్పుడో రావాల్సింది కానీ అప్పుడే రాలేదు.
అచ్చా, బా.
దానికి విన్నవించుకుంటున్నాం.
నాన్నగారికి పద్మశ్రీ అవార్డు రాలేదు, ఇప్పటికైనా ప్రభుత్వం ఇవ్వాలి అని కోరుకుంటున్నామండి. నాన్నగారికి అదే పెద్ద గౌరవం అనుకుంటున్నాము. నాన్నగారి మరణానంతరమైనా వస్తుందేమో అని ఆశిస్తున్నాం అని పెద్దల్ని కోరుతున్నాం, పద్మశ్రీ ఇప్పించాలి.
Thank you.